రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరా తెలుగు YouTube channel. ఈ వీడియోలో రైతులు ఎక్కువ రెండు కాంబినేషన్ వాడుతూ ఉంటారు. అందులో మనకు షిన్వా వాడేటప్పుడు కంపల్సరీ ఈ షిన్వా కాంబినేషన్ లో హెర్క్యులస్ కాంబినేషన్ వాడుతూ ఉంటాం. ఈ రెండు కాంబినేషన్లు వాడడం వల్ల కూడా రిజల్ట్ బాగానే ఉంటుంది. మరి ఈ షిన్వా వాడేటప్పుడు హెర్క్యులస్ కాకుండా ఇంకేమైనా మందు కలిపి వాడుకుంటే రిజల్ట్ బాగుంటుందా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది రైతులు మన వీడియో కింద ఈ అలెక్టో మరి సీజ్మేట్ వాడేటప్పుడు దీనిలో ఏమైనా కాంబినేషన్ కలిపి వాడుకోవచ్చా అనేది అడుగుతా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మరి హెర్క్యులస్ మరియు షిన్వా, సీజ్మేట్ మరియు అలెక్టో రెండు వాడేటప్పుడు వీటిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకుంటే దీనికంటే రిజల్ట్ ఎక్కువ వస్తుందా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు ఈ రెండు కాంబినేషన్ కూడా ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. కాకపోతే దీనికంటే ఇంకా రిజల్ట్ బాగా రావాలంటే మరి ఇందులో ఎలాంటి మందు కలుపుకోవాలి అనేది చెప్తాను. కాబట్టి వీడియో మాత్రం ప్రతి ఒక్క రైతు కూడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరి షిన్వా చూస్తే ఇది మనకు పూతల నల్లి తామర పురుగు పనిచేస్తూ ఉంటుంది. ఇందులో మనకు టెక్నికల్ ఫ్లూక్సా మెటమెట్ టెక్నికల్ 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మనకు తామర పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది, కాయతొలుచు పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది. చైన్ కూడా మంచి మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీనే ఎక్కువగా మనం ఈ హెర్క్యులస్ అనే కాంబినేషన్ వాడుతూ ఉంటాం. హెర్క్యులస్ అంటే మనకి ఇది ఒక ప్రెగాసిస్ కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇందులో ప్రెగాసిస్ టెక్నికల్ అంటే మనకు డైఫెథాన్ టెక్నికల్ 40% ఉంటుంది. దాంతో పాటు అస్టోప్రైడ్ అనేది 3.9% అయితే ఉంటుంది. ఇవి రెండు కూడా మనకు ఉండడం వల్ల తెల్లదోమకు పచ్చదోమకు సమర్థవంతంగా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక మంచి కాంబినేషన్ కూడా చెప్పుకోవచ్చు. చాలా మంది రైతులు ఈ కాంబినేషన్ వాడుతూ ఉంటారు. మరి ఈ రెండు వాడితే ఏ విధంగా రిజల్ట్ వస్తుందో అంతకంటే డబుల్ రిజల్ట్ రావాలంటే మరి ఎలాంటి మందు వాడాలి అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎప్పుడైనా రైతులు గుర్తుపెట్టుకుని ఒకవేళ మీకు 2 ఎకరాల చేను ఉన్నట్లయితే ఒక ఎకరానికి నేను చెప్పిన కాంబినేషన్ వాడండి, మరొక ఎకరానికి సిన్వా మరియు హెర్క్యులస్ వాడి చూడండి. ఈ రెండింటి మధ్య తేడా మీకు అర్థమవుతా ఉంటుంది. మరి ఇప్పుడు ఆ కాంబినేషన్ ఏంటి అనేది చెప్తాను మీకు. మరి షిన్వా వాడేటప్పుడు కంపల్సరీ హెర్క్యులస్ కాకుండా ఒకసారి మీరు కేనిస్టార్ వాడి చూడండి. కేనిస్టార్ లో కూడా మనకు ప్రెగాసిస్ టెక్నికల్ అయినప్పటికీ ఇది మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది మనకు నీటిలో త్వరగా కూడా కరుగుతా ఉంటుంది. అయితే మరి ఇందులో మనకు టెక్నికల్ కూడా మనకు ఉంటుంది. అంటే మన సీజ్మేట్ లో ఉంటుంది ఒక టెక్నికల్ తెలుసు కదా, ఎక్సెస్ టెక్నికల్ సీజ్మేట్ లో 2% అయితే ఉంటే ఇందులో మనకు 3.5% అయితే ఉంటుంది. అంటే మనకి ఇది వచ్చేసి ఎర్ర నల్లికి, తెల్లదోమకు, పచ్చదోమకు నల్లి మీద పనిచేస్తూ ఉంటుంది. అయితే ఒకసారి మీరు హెర్క్యులస్ కాకుండా షిన్వా వాడుతున్న రైతులు ఎవరైతే ఒక్కసారి నా మాట విని మీరు కేనిస్టార్ మరియు హెర్క్యులస్ కనుక వాడుకుంటే ఎట్లయితే మీకు షిన్వా మరియు హెర్క్యులస్ వాటి రిజల్ట్ వస్తుందో అంతకంటే డబుల్ రిజల్ట్, అంతకంటే మీకు డబుల్ రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కెనిస్టార్ మరియు షిన్వా కాంబినేషన్. కాబట్టి రైతులు ఒకసారి జాగ్రత్తగా వాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు 2-3 ఎకరాలు ఉంటే మాత్రం ఒక ఎకరానికి నేను చెప్పిన కాంబినేషన్ వాడి చూడండి, మిగతా దానికి ఈ రెండు కాంబినేషన్ వాడి చూడండి. దానికి దీనికి మధ్య తేడా మీకే తెలుస్తా ఉంటుంది. మా ఏరియాకు చాలా మంది రైతులు ఈ షిన్వా కాంబినేషన్ లో కెనిస్టర్ వాడుతా ఉన్నారు. రిజల్ట్ కూడా బాగానే ఉంది, చేను మంచిగా నీట్ గా వస్తుందని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు. కాబట్టి మన తోటి రైతులు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈ కాంబినేషన్ మీకు చెప్తా ఉన్నాను. ఇకపోతే మరొకటి చాలా వరకు చూడండి, ఒక నెంబర్ 1 జోడి చెప్పుకోవచ్చు మనం, అలెక్టో మరియు సీజ్మేట్ అండి. ఇది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఎక్కువగా రైతులు ఇవి రెండు కాంబినేషన్ లో వాడుతూ ఉంటారు. కానీ మన వీడియోల కింద కొంతమంది రైతులు అన్న అలెక్టో సీజ్మేట్ లో ఇంకేమైనా కాంబినేషన్ కలిపి వాడుకోవచ్చా అనేది అడుగుతా ఉన్నారు. కాబట్టి వారి కొరకు కూడా మరి ఇందులో ఏమైనా కాంబినేషన్ కలిపి వాడుకోవాలా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి ప్రధానంగా మనకు అలెక్టో మరియు సీజ్మేట్ వాడితే చేను మంచిగా మెత్తగా నీట్గా వస్తుంది, అచ్చేగురు నీట్గా రావడం, క్రాప్ మీద కూడా క్రాప్ కూడా సెట్ కావడం ఇలాంటివి మనకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలెక్టో సీజ్మేట్ వాడేటప్పుడు కంపల్సరీ ఒకవేళ మీరు వాడుకోవాలనుకుంటే మాత్రం మార్కోఫెట్ అంటే మనకి ఇది ఎరిస్ కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఎంపీకే అంటే మనం 222 అంటాం. మనకు మార్కెట్ లో 999, 28 0 13 0 45, 0050 లాంటి ప్రథమ ద్వితీయ పోషకాలకు సంబంధించినటువంటి చాలా వరకు ఫర్టిలైజర్ దొరుకుతూ ఉంటుంది. అందులో మనకు వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అయితే అంటాం. ఇది మనకు వచ్చేసి ఎరిస్ కంపెనీలో 222 అంటే ఇది కూడా మనకు ఎంపీకే నత్రజని, భాస్వరం, పొటాష్ లాంటి మూడైతే ఇందులో ఉంటాయి. ఇది మనకు సమాన నిష్పత్తిలో 20%, 20%, 20% అయితే ఉంటుంది. దీన్ని కనుక మీరు ఎవరైతే రైతులు ఈ అలెక్టో మరియు సీజ్మెంట్ వాడుతా ఉన్నారో ఇవి రెండు వాడేటప్పుడు ఒకవేళ మీరు ఇంకా గ్రోతింగ్ బాగా రావాలి, రిజల్ట్ బాగా రావాలనుకుంటే మాత్రం ఒకసారి ఈ 222 వాడి చూడండి, రిజల్ట్ కూడా బాగానే కనిపిస్తా ఉంది మీకు. మా ఏరియాకు చాలా మంది రైతులు, కొంతమంది రైతులకైతే ఈ అలెక్టో మరియు సీజ్మెంట్ వాడేటప్పుడు ఈ 222 కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కాంబినేషన్ లో కొడితే రిజల్ట్ ఇంకా బ్రహ్మాండంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తోటి రైతులు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈ కాంబినేషన్ మీకు చెప్తా ఉన్నాను. మరి అలెక్టో సీజ్మెంట్ కాంబినేషన్ కూడా ఒక బెస్ట్ కాంబినేషన్, మంచి కాంబినేషనే. కాకపోతే ఇంకా రిజల్ట్ బాగా రావాలంటే కంపల్సరీ మీరు ఈ 222 కనుక వాడుకుంటే రిజల్ట్ మీకు అర్థమవుతుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఏవైతే ఇవి రెండు చెప్పానో మీకు కేనిస్టార్ మరియు సినిమా కాంబినేషన్ బాగానే ఉంది, చాలా మంది రైతులు బాగానే ఉందని చెప్తున్నారు కాబట్టి మీకు ఈ రెండు కాంబినేషన్ చెప్తా ఉన్నాను. మరి హెర్క్యులస్ మరియు సినిమా కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు. కాకపోతే దానికంటే రిజల్ట్ బాగా రావాలంటే మనం కొత్తదనం ప్రయత్నించాలి. కాబట్టి మీకు ఒకసారి కేనిస్టార్ మరియు సినిమా కాంబినేషన్ వాడి చూడండి. నెక్స్ట్ మీరు అలెక్టో సీజ్మెంట్ వాడేటప్పుడు కంపల్సరీ ఒకసారి 222 వాడి చూడండి. ఈ రెండు కాంబినేషన్ లో కూడా మీరు రెగ్యులర్ గా వాడేదానికంటే నేను చెప్పిన కాంబినేషన్ వాడుకుంటే ఇంకా ఏ విధంగా మీకు రిజల్ట్ కనిపిస్తుంది అనేది తెలుస్తా ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఒకసారి నేను చెప్పిన కాంబినేషన్ లో వాడే ప్రయత్నం అయితే చేయండి. మరి చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని బెస్ట్ కాంబినేషన్, అదే విధంగా టెక్నికల్ సంబంధించిన మందులే చెప్పడం అయితే జరిగింది. ఎక్కువ మనం బయో మందు కూడా చెప్పడం లేదు. కాబట్టి ఎవరైతే జెన్యున్ గా చూస్తా ఉన్నారో కంపల్సరీ మీరు తోటి రైతులకు నా వీడియో షేర్ చేయండి. వారితో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఆల్రెడీ 50K దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది కాబట్టి త్వరగా మనం 50K కూడా దాటాలని అనుకుంటున్నాను నేను. కాబట్టి రైతులు మాత్రం కంపల్సరీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేషన్ చేసుకోండి. యూట్యూబ్ లో కొత్తగా మనకు లైక్ చేసిన వెంటనే హై పాయింట్స్ అడుగుతూ ఉంటుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా హై పాయింట్స్ మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.